శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. Vishwakarma దిశాం పదస్సనః పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమో నమః. మనకు భారతీయ శిల్పశాస్త్రంలో అనేక విషయాల్ని చెబుతూ ఉన్నాము. అయితే ఈ శిల్పశాస్త్రంలో కొన్ని రహస్యాల్ని మనకు చెప్పి ఉన్నారన్నమాట. అయితే ఈ శిల్పాచార్యులు దేవాలయాన్ని నిర్మాణం చేసి దేవతా విగ్రహాల్ని వీరే ప్రతిష్ఠింపజేసేవారు పూర్వకాలంలో. అయితే ఈ దేవాలయాల్ని విగ్రహాల్ని ప్రతిష్ఠింపజేసేటప్పుడు కొన్ని నియమాలు వాళ్ళు పాటిస్తూ ఉంటారు. ఆ నియమాలను పాటించడమే కాకుండా వారు సర్వశాస్త్ర సంపన్నులై ఉన్నారు కాబట్టి అలాంటి శిల్పాచార్యుల చేత దృష్టి నిర్మాణం గావిస్తూ ఉంటారు ఆ విగ్రహాల్ని అక్కడ ప్రతిష్ఠింపజేసేటప్పుడు. అయితే వీళ్ళే ఈ ప్రతిష్టా కార్యక్రమం మొత్తం కూడా వీరు నిర్వర్తించేవారు పూర్వకాలంలో. ఆ ప్రతిష్టా కార్యక్రమం నిర్వర్తించిన తర్వాత చివరగా నేత్రోన్మీలనం అని చేస్తారనమాట. నేత్రోన్మీలనం అంటే ఆ యొక్క పరమేశ్వరుడికి, అంటే ఆ విగ్రహానికి, ఆ గర్భాలయంలో పెట్టినటువంటి విగ్రహానికి అంటే దృష్టి నిర్మాణం చేయటం అన్నమాట. ఈ దృష్టి నిర్మాణం చేసేటప్పుడు ఎలాంటి దృష్టి ఉంటే ప్రజలు క్షేమంగా ఉంటారు అనేది మనకి శిల్పశాస్త్రంలో చెప్పారు. అంటే ఊర్ధ్వ దృష్టితు రౌద్రీచ రాజా రాష్ట్ర వినశ్యతి, ఊర్ధ్వ దృష్టితు రౌద్రీచ రాజా రాష్ట్ర వినశ్యతి, అధో దృష్టితు రౌద్రీచ అర్చకానాం నిహనిష్యతి, యది నాసాగ్ర దృష్టిచ్చ శిల్పాచార్య వినశ్యతి, పార్శ్వ దృగ్బంధునాశాయ సమదృష్టిస్తు కారయేత్, సర్వదృష్టిస్తు సర్వజీవ సుఖీ భవేత్. అయితే ఊర్ధ్వ దృష్టియుత రౌద్రీచ రాజా రాష్ట్ర వినశ్యతి, ఆ విగ్రహానికి పై చూపు పెడితే, అంటే పైకి చూచినట్లుగా విగ్రహానికి దృష్టి పెడితే ఆ రాజు రాష్ట్రము నశించిపోతారని చెబుతూ ఉన్నారు. అధో దృష్టితు రౌద్రీచ అర్చకానాం నిహనిష్యతి, కింద దృష్టి అంటే కింద చూస్తున్నట్లుగా దృష్టి పెడితే గుళ్ళో అర్చకుడు నశిస్తాడని చెప్పేసి చెబుతూ ఉన్నారు. యది నాసాగ్ర దృష్టిచ్చ, ముక్కు కోణం మీద అట్లా చూసినట్లుగా దృష్టి పెడితే శిల్పాచారి నశిస్తారని చెప్పి చెబుతున్నారు. కాబట్టి నాసాగ్ర దృష్టిశ్చ శిల్పాచార్య వినశ్యతి పార్శ్వ దుర్బంధు నాశాయ. పార్శ్వ దుర్బంధు నాశాయ అంటే పక్క చూపులు పెడితే బంధువులు నశిస్తారట. పార్శ్వ దుర్బంధు నాశాయ సమదృష్టిస్తు కారయేత్ సమదృష్టిస్తు శాంతించ సర్వజీవ సుఖీ భవేత్. ఎప్పుడైతే సమమైనటువంటి దృష్టిని శిల్పాచారి నిర్మాణం చేస్తారో, సమమైన దృష్టిని పెడతారో, అప్పుడు ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి వారు, ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి సుఖశాంతులతో వికసిస్తారని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అందుకాబట్టి దేవుడు విగ్రహాలు చెక్కటం, దేవుడి ప్రతిమల్ని ప్రతిష్ఠ చేయటం ఒక ఎత్తు అయితే, దృష్టి నిర్మాణం ఒక ఎత్తు. కాబట్టి దృష్టిలో ఎంతటి మహత్తరమైన శక్తి ఉన్నది. కాబట్టి ఈ దృష్టి, సమమైనటువంటి దృష్టి ఎప్పుడైతే పెట్టకుండా ఉంటాడో శిల్పాచారి, అప్పుడు అన్ని విధాలుగా పశుపక్షాదులు అవన్నీ కూడా క్షేమంగా ఉండటానికి అవకాశం లేదు. అందుకాబట్టి ఆ గ్రామంలో పశుపక్షాదుల దగ్గర నుంచి, మానవుల దగ్గర నుంచి సర్వజీవాలు కూడా సుఖంగా ఉండాలంటే సమమైన దృష్టిని పెట్టాలని చెప్పేసి శిల్పశాస్త్రంలో చెబుతూ ఉన్నారు. ఈ రోజున మన దేవాలయాలు అందరూ ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. ఒక్కొక్క సమయంలో శిల్పాచారి లేనప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఆ దృష్టిని కూడా పెడుతున్నారు. అలా పెట్టడం వలన ఆ గ్రామానికి క్షేమం కాదు. కాబట్టి సమమైన దృష్టి పెట్టడం ఒక శిల్పాచారికి, ఒక స్థపతికే అర్హత కలిగి ఉన్నారు. కాబట్టి అలాంటి శిల్పాచారి, సమస్త శాస్త్రము తెలిసినటువంటి శిల్పాచారి చేతనే ఆ దృష్టి నిర్మాణం చేయాలని చెప్పి చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాలు ఎన్నో నిర్మించవచ్చు, దృష్టిలోనే అంతా దాగి ఉన్నది. ప్రజల యొక్క జీవన శైలి మొత్తం కూడా, ప్రజల యొక్క జీవన, ప్రజలు తమ జీవితాన్ని సుఖశాంతులతో వికసింపజేసుకోవాలంటే దృష్టే ప్రధానం అని చెప్పేసి చెప్పబడుతున్నది. అలాంటి సమమైన దృష్టి పెట్టడానికి ఒక శిల్పాచార్యుడే అర్హుడు.